ప్రాప్తురాల, దయ పొందినటువంటి కుమార్తె అని పిలిచింది.
నీకు శుభము,
నీకు శుభం కలుగునుగాక.
ప్రభువు నీకు తోడై ఉన్నాడు.
ప్రభువు నీకు తోడై ఉన్నాడు. దేవుడి లేఖనాన్ని మన వెనుకల్లో దీవించునుగాక. హల్లెలూయా. మరియమ్మ లోపడుందంట. సాక్షాత్తు ఆ దూత, దేవదూత, స్వర్గాలోకము నుండి వచ్చినటువంటి దేవదూత, దేవుని చేత పంపబడినటువంటి ఆ దేవదూత లోపలికి వచ్చేసిందంట. మరియమ్మ ఉన్న చోటకు వచ్చేసి అంటుందంట, దయగలిగిన దానా, నీ మీదకి దేవుడి దయ దిగొచ్చింది. హల్లెలూయా. మనందరి మీదకి రకరకాలైనటువంటి దిగొస్తా ఉంటుంటే ఇద్దరిని మింగేసిందండి. బాగానే నడుస్తూ నామములో మనం అందరము గద్దించి దాన్ని తరమాలి. కానీ వాళ్ళు కూడా చేతులు ఎత్తేసి ఆమేన్. ఈ సమస్యను ప్రభు పరిష్కరించునుగాక. ఎక్కువ సాక్ష్యాలు వస్తున్నాయంటే దాని అర్థం ఏమిటంటే స్థానిక సంఘ ఇది చూసి ఆనందపడే ముచ్చటేం కాదు. ఇది ఏంటో తెలుసా? ఎక్కువ స్లిప్ రాసి పెట్టి వెళ్ళిపోయింది అనుకోండి, మనకి ఇంకా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 2 గంటలకు అయిపోయే వారానికి 4 రోజులు వెళ్తున్నారు, కాగితాల మీద కాగితాలు పట్టుకొస్తున్నారు, భారం పెరిగింది. మనం అదే కదా అడుగుతున్నాం ప్రభువా. ఆమేన్, హల్లెలూయా. విరామం లేని నుండి మనం దాని కొరకే మనం ప్రార్థన చేస్తున్నాం. పండగ హల్లెలూయా. ఈరోజు మనగా ఉన్నాడు. చెప్పండి ఆ మాట. పుష్ప 2 కాదు నువ్వు వత్త, నీకు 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 అంత దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుల మాట. ఈ రోజున ఎంతో మంది బిడ్డలు వాళ్ళకి అప్పు ఇవ్వగలిగినటువంటి మనందరికీ తోడుగా ఉండునుగాక. నేను గబగబ 2 మాటలు చెప్తాను. దేవుడు తోడుగా ఉంటే ఏమవుతుంది? దేవుడు తోడుగా ఉంటే ఏమవుతుంది? గబాల 2 మాటలు చెప్తాను నేను. ఆదికాండం 26వ అధ్యాయం 3వ వచనంలో దేవుడు తోడుగా ఉంటే నీకు ఆశీర్వాదం కలుగుద్ది. ఆదికాండం 26వ అధ్యాయం, దేశమందు
ఈ దేశమందు పరవాసులై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను.
నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించేది. చాలు. ఇంకా దేవుడు తోడుగా ఉంటే ఏమవుతుందో తెలుసా? ఆశీర్వాదం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. మనుషులు తోడుగా ఉండి కుతుకులు కోసేవాళ్ళు కనబడుతున్నారు. మనుషులు తోడుగా ఉండి గుంతలు తవ్వి కప్పెట్టేవారు కనబడుతున్నారు. మనుషులు తోడుగా ఉండి కుటుంబాల్ని సంసారాన్ని నాశనం చేసిన సంఘటనలు లోకములు ఎన్నో కనబడుతున్నాయి. ఈ క్రిస్మస్ మాసములో ఆనంద నెలలో నా దేవుడు నీకు తోడుగా ఉండి ఆయన నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాడు.
ఆమేన్. యేసయ్య తోడు ఎత్తుక్కో ఈ రోజున. దేవా నీ తోడు నాకు కావాలి. I want your fellowship. నువ్వు నాకు తోడుగా ఉంటే నాయన నేను సింహములను కూడా జయించేస్తాను. నువ్వు నాకు తోడుగా ఉంటే నేను సముద్రములను కూడా నేను దాటి వేయగలను దేవా. దేవుడు తోడుగా ఉంటే ఏం జరుగుద్దో తెలుసా? ఆశీర్వాదం వస్తుంది. అందుకే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను నీకు తోడుగా ఉన్నాను. ఆ తోడు వల్ల నీకేం రాబోతుంది తెలుసా? ఆశీర్వాదం రాబోతా ఉంది. 28వ అధ్యాయం, అదే ఆదికాండం 28వ అధ్యాయం 15వ వచనం.
ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు.
ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో కాపాడతాను, కాపాడతాను అనండి. దేవుడు తోడుగా ఉంటే మనకి కాపుదల. చెప్పండి, దేవుడు తోడుగా ఉంటే మనకే కాపుదల. రెండు, దేవుడు తోడుగా ఉంటే మనకే కాపుదల. అది ఆదికాండం 39వ అధ్యాయం 3వ వచనం. రాసుకోవడం, ఇంటికి వెళ్ళి చదువుకోవడం, టైం అయిపోయింది మనకి.
తోడై
దేవునికి స్తోత్రం. అతని చేసినదంతయు సఫలమగును,
చేసినదంతయు అతను చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసిననియు అతని యజమానుడు చూసినప్పుడు యోసేపు అతని మీద అతని కటాక్షం కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను.
చేసినదంతయు చేసిననియు చూచినప్పుడు కలిగెను గనుక అతని యందు పరిచర్య చేయువాడాయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి మాట రాశాడో చూడండి అక్కడ. మూడవది, దేవుడు మనకు తోడుగా ఉంటే మనం అన్ని విషయాల్లోనూ కూడా మనము ఏమవుతాం తెలుసా? సఫలమగుతాం, సఫలమగుతాం. స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ చదివారా మాట? 3వ వచనం, 39వ అధ్యాయము 3వ వచనం. నీవు సఫలమవుతావు, సఫలమవుతావు. You will be success in all things. ఎవరు తోడుగా ఉండాలి? దేవుడు తోడుగా ఉండాలి. ఈ ఆశీర్వాద పండగలో దేవుడు నీకు అదే వాగ్దానం ఇస్తున్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను. ఒక్క తోడు, ఒక్క యేసయ్య తోడు ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఒక్క యేసయ్య తోడు కాపుదలిస్తుంది. ఒక్క యేసయ్య తోడు నిన్ను సఫలపరుస్తుంది. నాలుగవది అంటాడు ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనములో, దేవుడు తోడుగా ఉన్నందున ఏమీ తక్కువ కాలేదు. ఆ ముక్క అండర్లైన్ చేసుకోండి. ఏమీ తక్కువ, యెహోవా మీకు తోడై ఉన్నాడు, ఏమీ తక్కువ కాదు. అనండి, అనండి ఆ మాట.
ఏమీ నాకు తక్కువ కదా అనండి, ఏమీ నాకు తక్కువ కాదు. ఈ మాట అనండి, ఏమీ తక్కువ కాదు. హల్లెలూయా. మనం సాధారణంగా నేను ఎవరికన్నా తక్కువ అంటావు, ఆ డైలాగ్ వదిలే. తక్కువ ఎక్కువ పక్కనెట్టు, అది కాదు. నీకు ఏది తక్కువ కాదు, అక్కడికి రా. నువ్వు ఎక్కడ ఆగిపోయావో తెలుసా? నేను ఆవిడకంటే నేను తక్కువ, ఆవిడ నాకంటే ఏమన్నా ఎక్కువ. ఎక్కువ తక్కువలు కాదు, అందరూ సమానమే. దేవుడు అంటున్నాడు, నువ్వెక్కువ నువ్వు తక్కువ కాదు, నేను నీకు తోడుగా ఉంటే నీకు ఏం తక్కువ కాదు. హల్లెలూయా అన్నమాట. ఇంకా ఏడు చేస్తున్నాడు, ఎందుకు ఏడుతున్నాడు అర్థం కావట్లేదు. తినేవాడు ఫుల్గా కప్ప పాము కప్పను మింగినట్టుగా మింగి మ్యాటర్ చెప్పట్లేదు. ఏటంటే ముంతగా మొలతా నొక్కేస్తుంది అడిగే. ఏమి ఎక్కువే చేశాడు. హల్లెలూయా. ఆరోగ్యం ఇవ్వటమే మనకి ఎక్కువ. ఆరోగ్యాన్ని కొనుక్కుంటున్నారు చూడండి, ఎన్ని లక్షలు పెట్టినా కూడా దొరక. మూడో నెల పిల్లకి గుండె ఆపరేషన్, ఓపెన్ హార్ట్ సర్జరీ చేశారంట. ఓపెన్ హార్ట్ సర్జరీ మూడో సంవత్సరం పిల్లకి ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే ఎలా ఉంటుంది? 60-70 సంవత్సరాలు వయసు పోయే కాలం వచ్చినోడికి చేసే ఆపరేషన్ అది, ఆ ఓపెన్ హార్ట్ అంటే. మూడో సంవత్సరం పిల్లకి చేశారంటే ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. దేవుడు కృపను బట్టి దేవుడు మన పిల్లలందరినీ క్షేమంగా ఉంచాడు. ఈ క్రిస్మస్ పండగ ఆశీర్వాద పండగకు వచ్చిన నీ పిల్లల్ని కూడా దేవుడు క్షేమంగా ఉంచుతాడు. నువ్వు కుదురుగా ఆ మొక్కని ఇక్కడ నాటు, ఇక్కడ నాటు, ఇక్కడ పాతేవనుక ఆ మొక్కని ఇక్కడున్న సార మొక్కలోనికి అది ఆ ఫలాలు తింటావు నువ్వు. ఎవరో మళ్ళీ వచ్చి అంటారు, యేసుబాబు దగ్గరికి వెళ్ళిపోయారా మీరు, యేసుబాబు దగ్గరికి కాకుండా అక్కడెక్కడో గంగాళం ముందర రమ్మంటాడు. ఆమేన్. నువ్వు ఈ మొక్క నాటు దేవుడికి ఇచ్చే, ఇదిగో మొక్క నాయన నీ సన్నిధిలో పెడుతున్నాను దేవా, తరతరాల నుండి వచ్చినటువంటి ఈ శాపాన్ని ఈ రోజుతో విరిచేసి నువ్వు నాకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసావు తండ్రి. నాయన ఇదిగో బిడ్డనికి, నా బిడ్డ కాదు నీ బిడ్డ నాయనా అని దేవునికి అప్పగించి నా దేవుడు అలాంటి బిడ్డను చచ్చిపోయిన లేపిన దేవుడు నా దేవుడు. హల్లెలూయా. ఒకటి, దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. రెండు, ఆయన నువ్వు చేసేవన్నీ సఫలమవుతాయి. నాలుగు, ఆయన తోడుగా ఉంటే నీకు ఏది తక్కువ కాదు, ఏది తక్కువ కాదు. తినటానికి తక్కువ, ఉండటానికి పని తక్కువ, రంగులు వేసుకోవడానికి చచ్చిపోతున్నాడు, అంత ఇల్లు ఇచ్చేసాడు దేవుడు నీకు.
రంగులకి అయిపోతుంది బోల్డు డబ్బులు. స్తోత్రం. సామాన్లు సర్దుకోవటానికి నీకు తెవలట్లేదు, నీకు అసలు కొంప నిండా సామాన్లు ఇరికి అయిపోతుంది అంటున్నావు. 4 చెప్పులుండి నీకు ఒకప్పుడు నీ కొంపలో, కానీ ఇప్పుడు ఎన్ని సామాన్లు, పిల్లలు ఆడుకునే బొమ్మలు అయ్యి ఇయ్యి ఎక్కువైపోయినాయి. మనుషులు నలుగురు, కానీ సెల్ ఫోన్లు 5 ఉన్నాయి కొంపలోనే, 5 సిమ్ములు ఒక్కొక్క కొంపలోనే. దేవునికి స్తోత్రం. దేవుడు అంటున్నాడు నీకు ఏది తక్కువ కాదు. కొత్త సంవత్సరంలో దేవుడు నీ పట్ల కార్యాలు చేయబోతున్నాడు. నువ్వు నిలకడగా స్టాండర్డ్గా ఉండు, నువ్వు స్థిరంగా ఉండు. గడుకో మాట గంటకో కేసం వేయకు. నువ్వు ఎదురుగుండా ఒక మాట, వెనకాల దొంగ మాటలు చెప్పకు. నువ్వు కుదురుగా ఉండు, ప్రభు నీ కార్యం చేస్తాడు. నువ్వు ఏదైనా అనుకున్నావంటే అనే ముఖం మీద అనే, అంతే. కోపం వచ్చిందా అనే, కక్కే. ఏదైనా బాధ ఉందా అనే, అంతేగాని దొంగ అసలు వెనకాల వేయకు, నాకు అసలు చిరాకు నాకు. స్తోత్రం చెప్పండి. పనికిమాల మాటలు వెనకాల మాట్లాడితే నాకు బీపీ వచ్చేద్ది నాకు. నువ్వు అనుకున్నావంటే అనే, నాకు ఏదైనా కోపం ఉందనుకోండి, ఎవరి మీద ఏ విశ్వాసం అనేతను ఎదురుకుండా ఆవిడ బాధపడుతుందో బాధపడదో నాకు అనవసరం. నా బోధ ఆవిడకి ఎక్కితే బాగుపడద్ది అంతే నాకు తెలుసు. అందుకని అనేస్తాను. క్లాస్ అలాగే ఉండదు నాకు. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. నువ్వు నమ్మకంగా ఉండి దేవుడు నిన్ను ఎక్కడి దాకా తీసుకెళ్తాడంటే నువ్వే నీకే ఆశ్చర్యం వచ్చేస్తానంటది. వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఎక్కడ దాకా వచ్చేసాను అనిపిస్తావు, అక్కడ దాకా దేవుడు తీసుకెళ్తాడు. ఎంతో మందిని దేవుడు తీసుకెళ్ళాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్ధ రూపాయికి మారిన వారిని నా దేవుడు ఈ రోజున ఘనమైన వ్యక్తులుగా సమాజంలో ఎంతో మందిని మార్చాడు. నీకు ఏమీ తక్కువ కాదు, ఏమీ తక్కువ కాదు. ఒకవేళ ఈ 2024లో ఏదైనా తక్కువైతే దేవుడు 25లో నీకు ఇచ్చేపోతున్నాడు. God will be providing everything, whatever you want, whatever you need. ప్రతి అవసరాన్ని నా దేవుడు నీకు తీర్చబోతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. 4 మాటలు చెప్పాను నేను. మొదటిది ఆశీర్వాదం, 2 కాపాడతాడు, 3 అన్ని సఫలం చేస్తాడు, 4 ఏది తక్కువ. ఈ 4 మాటలు గుండెల్లో పెట్టుకోండి. ఈ 4 జరగాలంటే దేవుడు తోడుగా ఉండాలి. ఆయన వదిలేస్తే ఈ 4 జరగవు నీకు. ఈ 4 జరగాలంటే కనెక్టింగ్ ఆయనతో ఉండాలి. ఈ డిసెంబర్ మాసంలో క్రిస్మస్ పండగలో యేసయ్య సన్నిధికి వచ్చి ఆశీర్వాద పండగలో అడుగుపెట్టు, యేసయ్య నాకు తోడుగా ఉండని నీ తోడు తీసుకెళ్ళిపోయింది. ఇంతమంది చెప్పారు సాక్ష్యాలు. ఒకరోజు నువ్వు అదే సాక్ష్యం చెప్తావు, అంతకంటే గొప్ప సాక్ష్యం చెప్తావు నువ్వు. హల్లెలూయా. కొంతమందికి సాక్ష్యం ఉంటుంది కానీ ఎలాగ చెప్పాలో తెలదండి వాళ్ళకి. అసలు విషయాన్ని పక్కనెట్టేస్తారు. చుట్టూ అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం అనుకుంటాను, కానీ మధ్యాహ్నం తినవలసిన భోజనం రాత్రి తింటామని భయం వేసి చెప్పలేదు నేను. స్తోత్రం. ప్రతి ఒక్కరు, ఎందుకంటే నాకు ఆల్రెడీ అదంతా తెలుసు కదా, సమస్య నాకు తెలుసు, ప్రభు ఇచ్చిన జవాబు కూడా నాకు తెలుసు. నేను అనుకుంటాను ఏంటి ఈవిడ ఎలా చెప్తుంది, ఎంత తేలిగ్గా చెప్తుంది. స్తోత్రం, హల్లెలూయా. 1,00,000 రూపాయలు లాటరీ అర్ధ రూపాయి టిక్కెట్కి తగిలినోడు మామూలుగా ఉంటాడా? అర్ధ రూపాయి టిక్కెట్కి ఆడికి ఎంత తగిలింది? 1,00,000 రూపాయలు లాటరీ తగిలితే నట్టుకోగలమా? అసలు ఆ రోజు అన్నం తింటాడాడు?
అక్కడ ఆడెవడో నగ్గితే ఇక్కడ ఈడే సంకలు కొట్టేసుకుంటున్నాడు కదా, మరి వీడికి 1,00,000 రూపాయలు లాటరీ అర్ధ రూపాయకి టికెట్ తగిలితే ఎలాగుంటుంది? అలాంటి కార్యాలు బెనిఫిట్లు దేవుడు ఎన్నో మనకు చేశాడు. స్తోత్రం కలుగునుగాక. అసలు పిల్లలు లేరు పిల్లలు లేరు అనుకుంటే ఏదో బిడ్డను అడై ప్రభువా అనుకున్న పరిస్థితులు ఏదో బిడ్డనేటి మగ బిడ్డనే ఇచ్చేశాడు. పైగా ఆరోగ్యంతో కూడిన బిడ్డని ఇచ్చేశాడు. స్తోత్రం. ఆడు మూడో రోజే నరసింహ చేతి ఉంగరాలు లాగేస్తున్నాడు ఆడు అప్పుడే. స్తోత్రం, హల్లెలూయా. నీ ఈ రోజుల్లో మహా గొప్ప భాగ్యం, ఇంత గొప్ప సాక్ష్యం. స్తోత్రం. ఇంకో మా కుమార్తె చెప్పింది, ముందు రోజుకి అర్ధ రూపాయి ఆదాయం లేదు ఆవిడికి, అర్ధ రూపాయి ఆస్తి లేదు ఆవిడికి. నాకు 1000 రూపాయలు కానుక ఇచ్చిన దశంభాగం అంది. నేను ఆశ్చర్యపోయాను, తన జీవితంలో 1000 రూపాయలు దశంభాగం తనకి ఎక్కువే, చాలా ఎక్కువే. రేపేదో వస్తుంది అని ఆశపడి షాపులో పనిచేసింది, 10,000 జీతం వస్తుందని ఆశపడి ముందు రోజు ఇచ్చేసింది నాకు 1000 రూపాయలు. ఆ 10,000 అట్టుకెళ్ళి పిల్లలకి ఫీజు కట్టేద్దామని. కానీ రేపు జీతానికి వెళ్తే నీకు జీతం 10,000 రాలేదు, ఈ నెల 6,000 వచ్చింది అన్నాడు. నిన్నేమో నాకు అనవసరంగా 1000 రూపాయలు ఇచ్చేసింది. అది వస్తుందేమో అని ఆశతో 1000 రూపాయలు ఇచ్చేసింది. తీరా అది ఎంత వచ్చింది తెలుసా? 10,000 వస్తే ఆ కుర్రోడికి ఫీజు, ఆటో ఫీజు కట్టాలి స్కూల్లో. 10,000 వస్తుంది కదా, అలా పట్టుకెళ్ళి ఇచ్చేద్దాం అనుకుంటే తీరా ఆ రోజు ఎంత వచ్చింది? 6,000 వచ్చింది. మనసు చూక్కుమనే ఉంటుంది, నీకే కదా, నాకు ఎవరికైనా అలాగే ఉంటుంది. అనవసరంగా ఇచ్చాం పాటర్ గారికి, ఒకరోజు ఆగుండి చూస్తే బాగుండని. చాలా బాధతో పిల్లలకి ఫీజు కట్టే పరిస్థితి లేదు. ఏం చేయాలి ఆలోచన, ఏం చేయాలి ఏం చేయాలి అన్నప్పుడు చుట్టాలు వచ్చారంట వాళ్ళ ఇంటికి. అసలు ఆ కరువులో అధిక మాసం అన్నట్టు అలాంటి టైంలో చుట్టాలు వస్తే మనకి ఎలా ఉంటుంది? మంట ఎక్కిపోదా? అదైనా తెచ్చే చుట్టాలు అయితే పర్లేదు, తినేసే చుట్టాలు అయితే ఇంకెలా ఉంటుంది? చుట్టాలు వచ్చి అన్నీ మాట్లాడి పలకరించి, ఆ వరుసకి అన్నయ్య పెద్దనాన్న పిల్ల వస్తుందంట, ఇంకో చెల్లె ఉంచు అని చేతిలో పెడితే అది కరెక్ట్గా 10,000 ఉందంటది. స్తోత్రం. నిన్న ఎంత ఇచ్చేసింది? 1000 ఇచ్చేసింది. చాలా బాధపడింది. 6,000 వచ్చే 10,000 వస్తుంది అనుకున్నాను జీతం, ఇంకా 10,000కి 4,000 తక్కువ అని బాధపడుతున్న సమయంలో ఎప్పుడూ రాని చుట్టం వచ్చి 10,000 ఇచ్చాడు. ఇప్పుడు ఎంత మిగిలినట్టు ఆవిడకి ఇంకా అక్కడ? స్తోత్రం. స్కూల్లోకి ఆ ఫీజు అట్టుకెళ్తేనేమో స్కూల్లో ఎంత ఏం దిగలే నీకు తగ్గిస్తున్నానని అక్కడ ఆడో 1000 తగ్గించాడు. Praise the lord. అదే వారంలో అత్తోరు తరపు నుండి ఒక్క సెంటు భూమి వస్తే పిల్లల్ని ఎట్టుకుని ఇక్కడే బ్రతుకుదాం అనుకున్నటువంటి పరిస్థితిలో సెంటు కూడా ఇవ్వము అనే మాటలు వినబడతా ఉన్నా, నీకేం ఇవ్వము బయటకు పోని పరిస్థితులు. అదే వారంలో 7 సెంట్ల భూమి రిజిస్ట్రేషన్ అయింది ఆ పిల్ల పేరునే.
హల్లెలూయా. 7 సెంట్లు భూమి తక్కువ వేసుకున్న 2 లక్షలు వేసుకున్న 14 లక్షల భూమి. ఆ పక్కనే 5 లక్షలుగా అమ్ముతుంది భూమి, తక్కువ వేసుకున్న 14 లక్షలు. అదే వారంలో 3 కొంచాలు ఎంత చేను, 3 కొంచాలు చేను వాళ్ళే ఉత్తినే రిజిస్ట్రేషన్ చేసేసారు. నిన్నటిదాకా అర్ధ రూపాయి విలువ లేనటువంటి వ్యక్తులు ఈ రోజున దాదాపుగా తక్కువలో తక్కువ 25 లక్షల రూపాయలు ఆశపర్రాలు అయిపోయారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. దేవుడు అంటాడు, అసలు నేను నీతో ఉంటే నీకు తక్కువ ఏం అవ్వదు. అసలు నువ్వు దేవుణ్ణి నీతో ఉంచుకోవు, అదే బాధ. ప్రభువా నేను ఊరికి వెళ్తున్నాను, నువ్వు అందాక ఇక్కడ కూకొని నేను వెళ్ళొచ్చేస్తానని వెళ్తావు నువ్వు. ఆమె నేను పనికి వెళ్తున్నాను, నువ్వు ఇక్కడ ఉండు నాయన. ఇంటికి చుట్టాలు వస్తే కోళ్ళు గంప కింద కప్పేటేస్తావు యేసుబాబుని అట్టుకెళ్ళి. నువ్వు తోడు ఉంచుకోవు నువ్వు. దేవుడు అన్నాడు, నీవు కానీ నన్ను నీతో ఉండగలిగితే, నేను నీకు తోడుగా ఉండగలిగితే నీకు తక్కువేమీ కాదంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజు నుండి యేసయ్యను మీతో ఉంచుకోండి, మీతో ఉంచుకోండి. ఇంకా అవకాశం ఉంటే మీలో ఉంచుకోండి. నీకు తక్కువేమీ చేయడు నా దేవుడు. హల్లెలూయా. నీకు తక్కువేమీ చేయడు నా దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నో సమస్యలతో వచ్చారు ఇక్కడికి, ఎన్నో బాధలతో వచ్చారు. దేవుని బిడ్డ, నీ బాధ అంతా నా దేవుడు చూస్తున్నాడు. నువ్వేం చేయొద్దు, యేసుని నువ్వు తోడుగా తీసుకెళ్ళిపో. యేసు తోడు ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? ఆయన నామాన్నే మనం జపం చేయాల. పదే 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 ఆయన నామాన్ని, యేసయ్యానికి స్తోత్రం, యేసయ్యానికి స్తోత్రం, యేసయ్యానికి స్తోత్రం. ఆయన నామాన్ని ఉచ్చరించాల. పదే పదే దేవుని నామాన్ని పలుకుతూ ఉంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుని బిడ్డ, దేవుడు నీకు తోడుగా ఉన్నాడా నీకు ఏమీ తక్కువ కాదు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడా నువ్వు అన్ని విషయాల్లో సఫలమవుతావు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడా దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. దేవుడు తోడుగా ఉండాలంటే ఆయన నామాన్ని పదే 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 ఉచ్చరించండి. ప్రభు మీ పట్ల గొప్ప కార్యాలు చెయ్యనుగాక. ప్రార్థన చేసుకుందాం. అలాగే కళ్ళు మూసుకుని ఒక చిన్న మాట అనుకుందాం. దేవా, నువ్వు నాకు తోడుండయ్యా. నీ పండక్కి వచ్చాను దేవా, నీ సన్నిధికి వచ్చాను నాయనా, నీ మాటలు విన్నాను ప్రభువా. నీవు నాకు తోడుగా ఉండాలయ్యా, నీవు నాకు తోడుగా ఉండాలయ్యా. అయ్యా నీవు నాకు ఒక్క మాట అడగండి, ఒక్క మాట అడగండి. ఈ రోజున యేసయ్యను పట్టుకెళ్ళిపోండి, యేసయ్యను పట్టుకెళ్ళిపోండి. అయ్యా నువ్వు నాకు నీతోనే ఉంటాను. దేవుడి దినాన్ని నీతోనే మాట్లాడుతున్నాడు. నీ హృదయంలో యేసయ్యను ఆహ్వానించు. నా దేవా, నా దేవా, నేను ఇంకా ఈ బాధలో ఉన్నాను, ఈ కష్టంలో ఉన్నాను, ఇరుకులో ఉన్నాను, నా పిల్లోడి పరిస్థితి ఎలాగుంది, నా ఇంట్లో పరిస్థితి ఎలాగుంది, నాన్న నాకు తోడుగా ఉండు దేవా. ఒక్క మాట మాట్లాడగలిగితే ప్రభు కృప సదాకాలం మనకు తోడుగా ఉండాలని ఆశపడతా ఉన్నాడు. కన్నీరు ఆయన పాద.
కష్టాలన్నీ మర్చిపోతాను, నా తోడుగా ఉండండి దేవా.
నీవే నాతో వస్తే దిగులు నాకు ఉండదు, నీవే నాతో ఉంటే అక్కర నన్ను చేరదు. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా,
అవును దేవా, నువ్వు కావాలి నాయనా.
మాతో రావాలయ్యా, నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, మాకు దిగులేల మా యేసయ్యా, మాకు భయమేలా, మాకు దిగులేలా, మాకు చింతేలా, మాకు భీతేలా, మాకు భయమేలా, మాకు దిగులేలా, మాకు చింతేలా, మాకు భీతేలా, నీవే కావాలయ్యా, మాతో రావాలయ్యా, నీవే మాతో రావాలయ్యా.
అవును దేవా, అవునయ్యా. ఆమేన్. ఎస్ ఎస్.
గనుడా నీ దివ్య సన్నిధి మను గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి, నీవే కావాలయ్యా, మాతో రావాలయ్యా, నీవే
ఓ యేసయ్యా, కావాలయ్యా, నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా, నాతో
మాతో మాతో కూడా రావాలయ్యా, నీవే కావాలయ్యా, మాతో రావాలయ్యా, నీవే
రావాలయ్యా, నీవే కావాలయ్యా.
మాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా, మాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా, మాతో రావాలయ్యా.
అడగాలి, అడగాలి, ఒక్క మాట అడుగుదా.
దేవా దేవా మీకే స్తోత్రం, దేవా దేవా మీకే స్తోత్రం, మాతో వస్తున్న దేవా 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 మీకే, ఓ దేవా దేవా మీకే స్తోత్రం.
గ్లోరీ, స్తోత్రం.
యేసయ్యా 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 యేసయ్యా, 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 యేసయ్యా.
యేసయ్యా, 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 బాబా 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 యేసయ్యా, బా యేసయ్యా, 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 నాకు తోడుండాలి దేవా.
నాకిక ఆశలు లేవనుకొనగా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే.
ఓ
పలు దిశలు నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే. హల్లెలూయా యేసునాథా కృతజ్ఞతా స్తుతులివే.
హల్లెలూయా, యేసునాథా స్తుతి నీవే.
హల్లెలూయా యేసునాథా కృతజ్ఞతా స్తుతులివే. హల్లెలూయా యేసునాథా, హల్లెలూయా యేసునాథా, హల్లెలూయా యేసునాథా, యేసునాథా కృతజ్ఞత స్తుతులీవే.
హలో తండ్రి నీకు వందనాలు దేవా. ఈ రోజున ఏ బిడ్డ అయితే నీ సన్నిధికి నాయన నాకెవ్వరూ తోడు లేదు, నేను ఒంటరి దాన్ని, నేను దిక్కులేని దాన్ని, నాకెవ్వరూ సహాయం లేరని ఎవరైతే వచ్చారో ఈ రోజున వారందరికీ నీవు తోడుగా ఉండండి దేవా. దిక్కులేని వారికి నువ్వే దిక్కు నాయన, మార్గం లేని వారికి మీరే మార్గాన్ని చూపండి నాయన. ఈ సమస్యలో నుండి ఎలాగ గట్టెక్కాలో అని ఆలోచన మీరు చెప్పండి దేవా. ఈ పరిస్థితుల్లో నేను ఎలాగ బ్రతకాలనుకున్న వారికి నీ బ్రతుకు తెరువివ్వండి ప్రభువా. ఎవరిని మీరు విడిచిపెట్టొద్దు నాయనా, ఎవరిని మీరు విడిచిపెట్టొద్దు ప్రభువా. ఒక్కొక్కరికి మీరు తోడుగా ఉండి వారి వెంట వెళ్ళమని ప్రార్థిస్తున్నాను దేవా. సమస్తమైనటువంటి కార్యములు మీరు వారి కుటుంబంలో జరిగించమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.